మల్మల్ silk
మల్మల్ సిల్క్ లో కొత్తగా బార్డర్ మీకు thousand బూటీ లాగా.
big border, open border style అని చెప్తారండి. చాలా బాగుంటుంది కూడా ఉంటుందండి.
ప్రైస్ కూడా only four ninety nine, four ninety nine.
Four ninety nine అండి, చాలా బాగుంది.
ఇది ఫ్యాబ్రిక్ కూడా మేడం చినాన్ ఉంది. ఇంకా మిడిల్ మీరు చూస్తే ఇది వీవింగ్ బూటీస్ అంతా ఆల్ ఓవర్
చినాన్ సిల్క్ మార్జిన్తో సేల్ చేసేసుకోవచ్చు.
టోటల్ కలర్స్ కూడా మేడం డిఫరెంట్ కొత్తగా మ్యాచింగ్.
ఓకే, లైట్ కలర్స్
మార్కెట్లోకి రాని కొత్త వెరైటీ ఇప్పుడు మన మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ గా వచ్చిన కలెక్షన్ అండి.
ఇది madam crepe georgette. Crepe జార్జెట్లో మన దగ్గర తప్పకుండా ఒక ట్వంటీ వెరైటీస్ ఉంటుంది.
Twenty varieties crepe georgette
twenty ఇది ఒకటి
వస్తుందండి.
Banaras Kanchi zari కాదు, విస్కోస్ జరీ. సో మనకు షైనింగ్ ఉంటుంది. బర్డ్ బర్డ్స్ డిజైన్ వస్తుందండి ఇక్కత్లో.
చూడండి,
మిక్స్డ్ శారీస్ ఉంటాయి, సెట్ లాగా తీసుకోవాలి. బ్లౌజ్ వర్క్ ఈజీగా త్రీ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు.
ఇది చూడండి మామూలుగా ఏం లేదు, ఇది షో చేస్తున్న రకాల అన్ని డిజైన్స్ ఉండాలి.
Hi everyone, welcome to our channel. Friends, marriage season అయితే వచ్చేసింది కదా. మంచి మంచి saree కలెక్షన్ చూడడానికి ఈరోజు మనం వచ్చేసాం మెరాజ్ టెక్స్టైల్స్.
మదీనా మార్కెట్ లో వీళ్ళ స్టోర్ ఉంటుంది. మదీనా సర్కిల్ నుంచి చార్మినార్ వెళ్లే రూట్ లో పత్తర్గట్టి కమాన్ వస్తుంది. కమాన్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే R J market opposite platinum tower second floor లో వీళ్ళ స్టోర్ ఉంటుంది. రెగ్యులర్ గా మనం వీడియోస్ చేస్తూనే ఉన్నాం ఫోర్ ఇయర్స్ నుంచి. జెన్యూన్ షాప్, ఎలాంటి డౌట్స్ ఏమీ అక్కర్లేదు. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి శారీస్ తీసుకోవచ్చు. ఇక డైలీ వేర్ పట్టు, ఫ్యాన్సీ, ఇక సమ్మర్ అయితే స్పెషల్ కాటన్ శారీస్, ఎవ్రీథింగ్ అండి. శారీస్ లో ట్రెండింగ్ లో ఉన్న ప్రతి వెరైటీ కూడా వీళ్ళ దగ్గర మనం రీజనబుల్ ప్రైసెస్ లో తీసుకెళ్లి మంచిగా బిజినెస్ అయితే చేయొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ రోజు కలెక్షన్ ఎలా ఉందో తెలుసుకుందాం. Hi sir. Sir, ఇప్పుడైతే మ్యారేజ్ సీజన్ వస్తుంది కదా, మరి మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది?
మామూలుగా అయితే ఈ వీడియోలో madam one eighty nine rupees నుంచి వెరైటీ షో చేస్తున్నాం.
ఓకే,
ఇంకా లో ప్రైస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా మేడం అడ్రస్తో చెప్పిన కొన్ని మందికి అడ్రస్ అర్థం రాకుంటే ఈ స్క్రీన్ పైన మెన్షన్ నెంబర్ ఉంది, కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో నీకు లొకేషన్ కూడా ఉంటాయి. కొన్ని కస్టమర్ హైకోర్టు రూట్ పోతుంది, కొన్ని ఐడియా రాకుంటే మీరు మదీనా సర్కిల్ నుంచి ఆగిని కాల్ చేయండి, ఎవరు కానీ వచ్చి పికప్ చేసుకుంటా.
అవును,
ఇంకా నీకు online నంబర్స్ మెన్షన్ ఉంది, వాట్సాప్ నంబర్స్. ఫాస్ట్గా మీరు స్క్రీన్ షాట్ తీసి సెలెక్షన్ కూడా పెట్టుకోవచ్చు.
వీడియో కాల్ లో చూసుకొని కూడా మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. మినిమం బిల్ ఎంత చేయాలి సార్?
సింగిల్ సెట్ కూడా డెలివరీ ఉంది మేడం. ఇంకా five to ten thousand minimum billing ఉంది.
okay, ఓకే,
మామూలుగా సెట్ అయితే చిన్న అయితే ప్రాబ్లం అవుతుంది ప్యాకింగ్కి.
అవును
సో మినిమం బిల్లింగ్ ఒక five to ten thousand single set కూడా ఉంటుంది. ఏమన్నా సెట్ మీకు ఉంటే అది కూడా పంపిస్తాం. ఈ స్పెషల్ మ్యారేజ్ సీజన్ కోసం ఒక ఫైవ్ థౌసండ్ బిల్లింగ్ చేస్తే మామూలుగా యూస్ఫుల్ ఐటమ్స్ ఉంటాయి గిఫ్ట్లో.
అవును.
ఇంకా మీరు ఒక ten to fifteen thousand bill చేస్తే ఇది పట్టు saree గిఫ్ట్లో ఉంది madam.
ఓకే, ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే మనకి ఎలాగో కొరియర్ అయితే ఉంటుంది కదా, దాంతో పాటు ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఉంటుంది. టెన్ థౌసండ్ ఎబో బిల్ చేసిన వాళ్ళకి ఈ మంచి బనారస్ పట్టు saree గిఫ్ట్ అండి.
ఇది కూడా మీరు అంతే వెయ్యి రూపాయల పైన ఐటమ్ ఉంది.
అవును,
సో ఇంకా మీరు యూజ్ చేసుకో అమ్ముకో ఎలాంటివి కూడా మీకు గిఫ్ట్స్ కూడా ఒక five thousand ten thousand total ఇది టోటల్ బిల్లింగ్లో గిఫ్ట్స్ ఉంది.
Item price
Marriage season collection అంటే ఇలాగే ఉండాలనిపించేలా ఉంటాయి.
ఇది చూడండి.
స్కిప్ చేయకుండా చూసేయండి. బాగానే డిజైన్ వచ్చింది. టూ సైడ్స్ కూడా మనకి మిర్రర్ వర్క్ అండ్ బ్లౌజ్ కూడా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది.
దీనిలో మేడం ఇలాగ టెన్ కలర్ టెన్ డిజైన్స్ ఉంటాయి ఈ బండల్.
ఆహా, అన్ని ఫ్యాన్సీ శారీసే వస్తాయి, బ్లౌజ్ వర్క్ శారీస్ ఉంటాయి.
ఇది చూడండి, total work blouse concept available ఉంది.
మిక్స్డ్ శారీస్ అండి, ఓపెన్ చేసింది ఒక్కటే కావాలంటే కాదు, మిక్స్డ్ శారీస్ ఉంటాయి. సెట్ లాగా తీసుకోవాలి. బ్లౌజ్ వర్క్ ఈజీగా త్రీ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు.
ఇది చూడండి, మామూలుగా ఏం లేదు, ఇది షో చేస్తున్న రకాల అన్ని డిజైన్స్ ఉండాలి బండల్స్ లో గ్యారంటీ లేదు. ఇంకా దీనిలో చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ఎలా ఇంకా హెవీ హెవీ రేంజ్ కూడా దీనిలో నీకు ఎలాగ కలిసి ఉంది.
ఒక్కొక్క బండిల్లో ఒక్కొక్క డిజైన్స్ ఉంటాయి.
ఒక saree ఒక బండల్లో కూడా తీసి నీకు షో చేస్తున్నా. ఇది చూడండి మీరు ఐటమ్ ఇది కూడా one ninety nine rupees price ఉంది మేడం. ఇది చూడండి ఎలాగ హెవీ వర్క్ బ్లౌజ్ టోటల్.
వావ్, Blouse ఈజీగా వన్ ఫిఫ్టీ ఉంటుందండి.
ఇది టెన్ పీస్ బండల్ ఉంటుంది, వన్ నైన్టీ నైన్ రేంజ్ కూడా. ఇది నీకు ఎస్పెషల్లీ ఇది మ్యారేజ్ సీజన్ లో బల్క్ లో క్వాంటిటీ కూడా కావాలో ఫాస్ట్ గా బుక్ చేయాలి. క్రషింగ్ ఫ్యాబ్రిక్ ఉంది అంతా హెవీగా గ్యాప్ బార్డర్. చూడండి saree డిజైన్. దీనిలో
బాతిక్ ప్రింట్ అనేది వస్తుంది ఆల్ ఓవర్ కూడా.
దీనిలో డిజైన్స్ మాత్రం నీకు సిక్స్ టు సెవెన్ పైన డిజైన్స్ దీనిలో అవైలబుల్ ఉంది. చూడండి ఫస్ట్ వచ్చేసి ఇలాగ పళ్ళు పార్ట్, saree అంతా క్రషింగ్ ఉంది, బార్డర్ కూడా.
పళ్ళు
ఇది బ్లౌజ్
లిటిల్ బిట్ క్రషింగ్ అండి, చాలా లైట్ క్రషింగ్ ఉంటుంది, బాగుంటుంది సాఫ్ట్ గా.
ఇప్పుడు ఇలాంటి క్రషింగ్ లో బాగా ట్రెండింగ్ లో ఉంది. ఇది చూడండి కలర్స్ కూడా ఒక సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి మీరు. ప్రైస్ కూడా చాలా reasonable, only three seventy rupees, మూడు వందల డెబ్బై రూపాయలు.
Three seventy.
నెక్స్ట్ మేడం క్రంచీ ఫ్యాబ్రిక్ ఉంది, ఇలాగ మౌస్ ఫ్యాబ్రిక్ కాదు, క్రంచీ ఫ్యాబ్రిక్ లో నీకు టోటల్ అంతా ట్రేడ్ వర్క్ వెరైటీ. చూడండి డిజైన్ అయితే జిగ్జాగ్ లో total trade concept.
Crunchy silk లో సాఫ్ట్ గా ఉంటుందండి.
ఇది చూడండి
అండ్ ఇది వచ్చేసి మనకి ఒక కట్ వర్క్ స్టైల్లో బార్డర్ అయితే వచ్చింది, చాలా బాగుంది.
మిడిల్ కూడా
మనము ఓన్లీ ఒక బార్డర్ మాత్రమే చూస్తాము ఇందులో, శారీస్ మొత్తం బార్డర్స్ లాగా చాలా బాగుంది.
ఇలాగా సి పళ్ళు ఉంది నీకు.
ఓకే,
చూడండి బ్లౌజ్ అయితే అపోజిట్ ఉంటాయి,
కాంట్రాస్ట్.
అది కూడా మంచి ఫ్రీ సైజ్ లో, అది కూడా క్రంచీ ఫ్యాబ్రిక్ లోనే ఉంది.
ఓకే,
చూడండి కలర్స్ కూడా
అండ్ కొత్త కలర్స్ వచ్చినాయండి. డిజైన్ కొత్తగా ఉంది, కలర్స్ కూడా కొత్తగా ఉన్నాయండి.
online అయితే నడుస్తుంది ఈ డిజైన్ కూడా. చూడండి total different colour chart. Price కూడా నీకు కేవలం ఫైవ్ థర్టీ ఫైవ్,
కేవలం ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు. వర్క్ ప్లేన్ saree తీసుకుంటే నీకు ఆ ప్రైస్ లో ఉంటుంది ఒక మామూలుగా ఫైవ్ హండ్రెడ్ దాకా ప్లేన్ ఫ్రెంచ్.
Next variety.
Next madam, ఇది కూడా డిజైన్ అయితే బాగా హిట్ డిజైన్ ఉంది. దీనిలో ఇంకా ఒకటి కొత్త కాన్సెప్ట్ షిగోరి స్టైల్లో ప్యాటర్న్ విత్ స్ప్రే ప్రింట్ చూడండి. హెవీ బార్డర్, ఇంకా మిడిల్ నీకు బూటీస్ ఉంటే లైనింగ్స్,
ఓకే, చిన్న చిన్న ఫ్లవర్ బూటీ అనేది వచ్చేస్తుందండి. చాలా స్టైలిష్గా ఉంటుంది saree.
అంతా వీవింగ్, అంతా వీవింగ్ చూడండి. ఫస్ట్ అయితే నీకు బ్లౌజ్ పార్ట్, అంతా saree ప్యాటర్న్ షిగోరిలో అంతా వీవింగ్ చూడండి, లాస్ట్ వరకు ఉంది టోటల్.
బ్లౌజ్ ఓకే,
చూడండి అలాగా పళ్ళు పార్ట్
లుక్ మాత్రం సూపర్ ఉందండి, చాలా మంచిగా కనిపిస్తుంది.
online హిట్ డిజైన్ ఇది కూడా చూడండి. కలర్స్ కూడా టోటల్ డార్క్ ఫేస్ లో ఇలా.
ఓకే, మంచి డార్క్ షేడ్స్లో కలర్ షేడింగ్లో మంచిగా కనిపిస్తున్నాయండి. Cost sir
Only three ninety, only three ninety.
three ninety nine.
Next ఇది చూడండి, మీనా బార్డర్ టోటల్ వీవింగ్ ఉంది అంతా.
Copper పట్టు శారీసా సార్ ఇవి? ఓకే, జిగ్జాగ్ ప్యాటర్న్లో వస్తుంది. చూస్తే మనకి టిష్యూ లా కనిపిస్తుంది, కాదండి, మనకి జిగ్జాగ్ ప్యాటర్న్లో zari weaving, two sides same border,
చూడండి, హెవీ రీచ్ పళ్ళు ఉంటాయి నీకు, టూ సైడ్స్ సేమ్ బార్డర్.
మనకి ఇక్కత్ లాగా కనిపిస్తుంది డిజైన్ చూడండి.
ఎలా టోటల్ నీకు saree అయితే వీవింగ్ చూడండి, టోటల్ నీకు జిగ్జాగ్ లో వీవింగ్ ఉంది. ఇది వచ్చేసి blouse part, అది కూడా మంచి ఫ్రీ.
Okay, one metre blouse ఉంటుందండి. కాపర్ జరీ వీవింగ్ అంతా కూడా
చూడండి కలర్స్ కూడా కొత్త కలర్ మ్యాచింగ్. బల్క్ లో క్వాంటిటీ ఇప్పుడు ఉంది మేడం, మ్యారేజ్ సీజన్. ఇలాంటి పెట్టడానికి కూడా ఫాస్ట్ గా బుక్ చేయాలి మీరు,
చాలా బాగుంటాయి. అంటే పెట్టుబడి కోసం ఇది ఒక్క సెట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు, వన్ సెట్ కూడా పంపిస్తారండి.
తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇంకా బండల్స్ లో ఇంకా వేరే మ్యాచింగ్ కలర్స్ క్వాంటిటీ ఎంత కానీ ఫాస్ట్ గా బుక్ చేయండి. Only three sixty five. Next variety madam, ఇది కూడా ఫ్యాబ్రిక్ చూడండి, టోటల్ crush,
crunchy ఉందండి, క్రష్ చాలా బాగుంది.
heavy thread work and zari work.
Zari work two colour shades gold silver తో చాలా కొత్తగా ఉంది.
Online అయితే హిట్.
డిజైనర్ శారీస్ అండి ఇవి.
ఇది చూడండి ప్యాటర్న్ టోటల్ గా
చాలా సాఫ్ట్ గా ఉంది, ఫాలింగ్ మెటీరియల్ అండ్ షైనింగ్ కూడా ఉందండి.
చూడండి.
saree కంప్లీట్ లుక్ ఇలా ఉంటుంది.
ఇలాగ సీ పళ్ళు ఉంటే నీకు ఫ్యాబ్రిక్ అంతా మీరు చూస్తే క్రషింగ్ గా ఉంది, అది కూడా
బ్లౌజ్ మనకి సెల్ఫ్ అయితే వచ్చేస్తుంది.
సేమ్ మ్యాచింగ్ లో అది కూడా మంచి ఫ్రీ సైజ్ ఉంది.
వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది చూడండి.
చూడండి కలర్ స్టార్ కూడా చాలా చిన్న set, only four piece matching ఇది కూడా.
ఓకే,
ఇది చూడండి, కేవలం five ninety ఐదు వందల తొంభై.
five ninety. Okay
Next item madam, heavy georgette ఉంది నీకు విస్కోస్ లో, heavy border, rich పళ్ళు ఐటమ్ ఉంది.
okay,
చూడండి కొత్త కాన్సెప్ట్.
క్రష్లో ఉందండి saree. మనకి
ఇలాగ ప్యాటర్న్ అయితే టూ డి స్టైల్లో మిడిల్ అంతా స్ప్రే ప్రింట్.
స్ప్రే ప్రింట్ మనకి క్రష్లో వీడియోలో తెలియట్లేదు, బట్ దగ్గర నుంచి చూడండి చూపిస్తాను. డిజైన్ అనేది మనకి ఇట్లా సెల్ఫ్లో వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది.
చూడండి పళ్ళు కూడా నీకు హెవీగా రీచ్ లో ఉంది.
పళ్ళు కూడా రిచ్ జరీ వీవింగ్ ఉంది, చూస్తే ప్రింట్ లా ఉంది, బట్ జరీ వీవింగ్.
చూడండి ఇలాగా
బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ రన్నింగ్ లో వచ్చినట్లుగా ఉంటుంది.
బ్లౌజ్ లో కూడా నీకు ప్యాటర్న్ ఉంది. హ్యాండ్స్ కి ఎలాగా ఇస్తుంది చూడండి. కలర్స్ కూడా దీనిలో
మీకు జూమ్ లో చూపిస్తాను, డిజైన్ తెలుస్తుంది చూడండి. కలర్స్ మంచిగా ఉన్నాయి ఇందులో.
ఇది చూడండి టోటల్ ఒక six colour matching.
Okay,
Price only five eighty rupees, ఐదు వందల ఎనభై.
five eighty. Next variety
Next madam crepe fabric ఉంది.
crepe
Crepe georgette total weaving booties, weaving checks.
crepe georgette అండి. చిన్న చిన్న బూటీ వస్తుంది జరీ చెక్స్ తో.
చూడండి బార్డర్ కూడా ఇలాగ బ్లౌజ్ నీకు విస్కోస్ లో ఆపోజిట్.
కాంట్రాస్ట్ విస్కోస్ బనారస్ బ్లౌజ్ వచ్చింది.
చూడండి దీనిలో డిజైన్స్ మాత్రం ఒక four five different different designs available ఉంది.
ఓకే
చెక్స్ మామూలుగా ఇది చిన్న చెక్స్ ఉంది, ఇంకా పెద్ద చెక్స్, ఇంకా కొంచెం బూటీస్ మాత్రం కూడా డిఫరెంట్. బార్డర్ చూడండి, ఫినిషింగ్ ఫ్యాబ్రిక్ ఫీలింగ్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. ఇలాగ టిష్యూ లైన్స్ పళ్ళు ఉంటాయి.
ఓకే
saree ఎండ్ వరకు అంతా మీరు చూస్తే ఇది చూడండి వీవింగ్
ఓకే సరీ బుట్ట వచ్చేస్తుంది.
సాఫ్ట్ క్రేప్ ఫ్యాబ్రిక్. ఇంకా బ్లౌజ్ మాత్రం నీకు చూడండి కాంట్రాస్ట్ లో, అది కూడా హెవీ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లోనే ఉంది.
ఓకే,
చూడండి ఎంత కలర్స్ మీకు బాగా ట్రెండింగ్ ఉంది ఈ వెరైటీ. ఫాస్ట్ గా బుక్ చేయాలి మీరు.
మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయండి ఇందులో.
Total C by C colours.
Okay,
Price కూడా కేవలం triple five, only ఐదు వందల యాభై ఐదు.
triple five
Next madam Zoya fabric with digital print. చూడండి మిడిల్ కూడా నీకు స్ప్రే ప్రింట్ వస్తుంది.
digital print వస్తుందండి అంతా కూడా.
చూడండి బ్లౌజ్ అయితే నీకు ప్లేన్ కాకుంటే హెవీ డిజిటల్ ఉంది.
బ్లౌజ్
చూడండి కాన్సెప్ట్ అంతా
డబల్ బార్డర్ వచ్చేస్తుందండి. కలంకారీ ప్రింట్ లో ఒక బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ ఒకటి వస్తుంది. అండ్ ఇది పళ్ళు.
చూడండి
ఓకే
online అయితే హిట్ మోడల్. చూడండి కలర్స్ కూడా మీకు టోటల్ కొత్తగా కలర్ మ్యాచింగ్ మీకు దీంట్లో. చూడండి
ఓకే కలర్స్ కూడా సూపర్ కలర్స్, పేస్టల్ షేడ్స్ లో ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి. కాస్ట్ సార్
కేవలం నాలుగు వందల పదిహేను రూపాయలు.
ఈజీగా మనం సెవెన్ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చు అండి.
ఈజీ రీసేలర్స్ కి చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంది ఈ మ్యారేజ్ సీజన్ లో. మీరు విజిట్ చేస్తే ఇలాంటి కాన్సెప్ట్ చాలా ఉంటాయి మా షాప్ లో.
నెక్స్ట్ మేడం నీకు లిలిన్ ఫ్యాబ్రిక్ లో టిష్యూ స్టైల్లో అంతా వీవింగ్ లైన్స్.
ఓకే,
ఇలాగా ఇది మెరుపు కాదు, టోటల్ వీవింగ్ ఉంది.
జరీ లైన్స్ అండి, డబల్ లైన్ వస్తుంది చూడండి. ఇందులో చూస్తే మెరుపులాగా ఉంది, బట్ వాషబుల్ వెరైటీ,
కడ్డీ బార్డర్ ఐటమ్. ఇది
షేడెడ్ లాగా వస్తుందండి కలర్ కూడా. saree అయితే మనకు ఒక షిమ్మర్ షైనింగ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది షైనింగ్.
పళ్ళు కూడా పెద్ద ఫ్లవర్స్ ఉంది మీకు. దీనిలో డిజైన్స్ మాత్రం ఒక టెన్ టు ట్వెల్వ్ డిజైన్స్ ఉంటాయి మేడం. ఇది చూడండి బ్లౌజ్, ఇలా బ్లౌజ్ లో ఈజీ జరీ కనిపిస్తుంది.
బ్లౌజ్ ఓకే,
ఇది చూడండి కలర్స్ కూడా ఉంది.
వావ్, ఎంత బాగున్నాయి చూడండి. అండ్ షేడెడ్ కలర్స్ రావడం వల్ల మనకు లుక్ అనేది మంచిగా ఉంటుంది. చిన్న బార్డర్స్, కడ్డీ బార్డర్స్. కాస్ట్ సార్?
కేవలం టూ ఫిఫ్టీ
ఇందులో డిజైన్స్ వస్తాయా?
ఇది పెట్టుకున్నాం మీకు. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్. ఇది చూడండి ఇంకొకటి డిజైన్.
ఓకే,
ఇది చూడండి ఇంకొకటి నెక్స్ట్ డిజైన్. ఇలాగా టెన్ టు ట్వెల్వ్ పైన డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఈ డిజైన్ కూడా ఒక saree చూడండి టెంపుల్ స్టైల్లో కొంచెం డిఫరెంట్ గా.
టెంపుల్ బార్డర్స్ వచ్చినాయి. ఓకే,
ఇది అంతా ఇంకా మీకు వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. నంబర్ చూసి మీరు ఇంకా సెలెక్ట్ చేసి కూడా బుక్ చేసుకోవచ్చు. Only two fifty, రెండు వందల యాభై.
two fifty.
మల్మల్ silk లో కొత్తగా బార్డర్ మీకు thousand బూటీ లాగా
Mulmul silk big border, open border style అని చెప్తారండి, చాలా బాగుంటుంది కూడా.
చూడండి ఎంత saree
బాందిని డిజైన్ వస్తుంది saree మొత్తం.
చూడండి. ఫస్ట్ అయితే మీకు బ్లౌజ్ పార్ట్ అంత saree హెవీ బార్డర్ చూడండి పళ్ళు పార్ట్.
బ్లౌజ్ ఓకే ఓకే
కలర్స్ కూడా మీకు టోటల్ రన్నింగ్ కలర్స్ దీనిలో అవైలబుల్ ఉంది. టోటల్ వచ్చేసి ఒక six colour match.
okay, big border style మంచిగా ఉంటుందండి.
ప్రైస్ కూడా only four ninety nine, four ninety nine, నాలుగు వందల తొంభై తొమ్మిది.
Four ninety nine. Leheriya design లో మనకి బార్డర్ వచ్చేసి జంగిల్ థీమ్ లో బార్డర్ ఉంటుంది చూడండి, చాలా బాగుంది.
ఇది ఫ్యాబ్రిక్ కూడా మేడం చినాన్ ఉంది. ఇంకా మిడిల్ మీరు చూస్తే ఇది వీవింగ్ బూటీస్ అంతా ఆల్ ఓవర్ గా.
చినాన్ సిల్క్. ఓకే,
ఇంకా నీకు బ్లౌజ్ బనారస్ ఫ్యాబ్రిక్ లో మీనా జరీ చూడండి saree ప్యాటర్న్ లో.
చాలా బాగుందండి saree.
పళ్ళు పార్ట్ టోటల్ అంతా జిగ్జాగ్ ఐడియాలో.
అండ్ బార్డర్ అనేది హైలైట్ అండి, చాలా మంచిగా కనిపిస్తుంది.
ఇంకా నీకు ఇది బ్లౌజ్ మేడం కొంచెం యూనిక్ గా ఐటమ్ ఉంది, షోరూమ్ టెస్ట్.
బ్లౌజ్ సార్ ఇది బార్డర్ లో మనకి ఏదైతే జంగిల్ థీమ్ వచ్చిందో అదే ప్యాటర్న్ లో విస్కోస్ బనారస్ లో వస్తుందండి.
ఆ ప్యాటర్న్ చూడండి, అది కూడా మీనా వీవింగ్
డి డిజైన్ మనకు కనిపిస్తుంది చూడండి ఇందులో, చాలా బాగుంది.
చూడండి కలర్స్ కూడా ఎలా ఉంది,
కొత్తగా వచ్చిందండి ఈ కలెక్షన్ అయితే, మీరు ఈజీగా డబల్ మార్జిన్ తో సేల్ చేసేసుకోవచ్చు.
టోటల్ కలర్స్ కూడా అన్ని డిఫరెంట్ కొత్తగా మ్యాచింగ్.
Okay, light colours.
ఇది చూడండి, ప్రైస్ కూడా చాలా reasonable price, six twenty five,
Cost sir? Six twenty five.
ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఓకే. నెక్స్ట్ ఇంకా మార్కెట్లోకి రాని కొత్త వెరైటీ, ఇప్పుడు మన మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ గా వచ్చిన కలెక్షన్ అండి.
ఇది madam crepe georgette. Crepe జార్జెట్లో మన దగ్గర తప్పకుండా ఒక ట్వంటీ వెరైటీస్ ఉంటుంది.
Twenty varieties crepe georgette Banaras లో.
twenty ఇది ఒకటి ఐటమ్ షో చేస్తున్నా, ఇంకా వెరైటీ దీనిలో చూడాలి అంటే మీరు వాట్సాప్లో చూడండి, ఇంకా అప్డేట్తో వీడియో ద్వారా కూడా వచ్చినా ఉంటాయి.
ఓకే,
ఇది చాలా పెద్ద అయితే లెంత్ అయితే టోటల్ వెరైటీ షో చేస్తుంది. ఇది చూడండి కాన్సెప్ట్
కొత్త డిజైన్ అండి. మనకి బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. శారీలో ఇలా గోల్డ్ సిల్వర్ జరీ బూటా వస్తుంది. అండ్ మిడిల్ లో వచ్చేసి హెవీగా సిల్వర్ జరీ వీవింగ్, చాలా కొత్తగా ఉంది.
టూ సైడ్. దీనిలో ఒక వీవింగ్ గోల్డ్ ఉంది, ఒక సిల్వర్ ఉంది. ఇది చూడండి ఫ్యాన్సీ టజల్స్ వచ్చి లైన్స్ పళ్ళు, ఇంకా బ్లౌజ్ కూడా నీకు ప్యాటర్న్ లో వచ్చిన షోరూమ్ టేస్ట్ ఐటమ్, అది కూడా అదే ఫ్యాబ్రిక్ లో. ఇది చూడండి బ్లౌజ్ ప్యాటర్న్.
సెల్ఫ్ కలర్ లో వచ్చేస్తుంది. ఇది కూడా మనకి బనారస్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి.
ఇది చూడండి దీనిలో నీకు ఇది ఫోర్ కలర్స్.
ఓకే,
ఇంకా ఇదే క్రేప్ ఫ్యాబ్రిక్ లో మేడం మన దగ్గర యూనిఫామ్ కూడా అవైలబుల్ ఉంది.
ఆరెంజ్.
ఇది షో చేస్తున్న కలర్స్ కొన్ని ఈ వెరైటీ కాన్సెప్ట్ లో నీకు యూనిఫామ్ కూడా దొరుకుతుంది.
మీకు యూనిఫామ్ లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అంటే ఒకే కలర్ ని క్వాంటిటీ కావాలన్నా తీసుకోవచ్చు, ఇలా మిక్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి.
క్వాంటిటీ కావాలా బుక్ చేసుకో.
Cost sir
only వెయ్యి యాభై, Thousand fifty rupees.
thousand fifty.
ఇంకొకటి ఇక్కత్లో కొత్త ప్యాటర్న్. ఇది చూడండి saree అయితే చాలా ఫ్యాన్సీ, అంత వీవింగ్ ఐటమ్. మార్కెట్లో మీరు చూస్తే ఈ ఐటమ్స్ దొరకదు. చూడండి
ఇక్కత్ స్టైల్లో ఉంటుంది. విస్కోస్ జరీ వస్తుందండి, కన్సీ జరీ కాదు, విస్కోస్ జరీ. సో మనకి షైనింగ్ ఉంటుంది. బర్డ్ బర్డ్స్ డిజైన్ వస్తుందండి ఇక్కత్లో.
చూడండి హెవీగా రీచ్ పళ్ళు, ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి నీకు, మీనా కూడా వీవింగ్ ఉంది.
పళ్ళు వచ్చేసి మీనా స్టైల్లో ఉందండి.
చూడండి అంతా మీరు డిజైన్స్ చూస్తున్న టోటల్ వీవింగే.
ఓకే,
చూడండి బ్లౌజ్,
బ్లౌజ్. ఓకే,
దీనిలో కలర్స్ కూడా సూపర్ హిట్. చూడండి మేడం
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో మాత్రం. మనకి ఈజీగా సేల్ అయిపోయే కలర్స్.
కొత్త ఐటమ్ ఉంది. చూడండి
కాస్ట్ సార్
కేవలం seven fifty rupees, ఏడు వందల యాభై.
seven fifty.
బల్క్లో పార్సల్ పార్సల్స్ కూడా బుక్ చేసుకోవచ్చు, ఫాస్ట్గా బుక్ చేయాలి.
ఓకే.